Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి గజం పదిహేను వేల రూపాయల పైనే ఉండే ఏరియాలో గజం కేవలం ఐదు వేల ఒక వంద రూపాయల చొప్పున ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి, విజయవాడ సిటీకి, గుంటూరుకి దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ల్యాండ్ మనకి సేల్కి వచ్చిన ల్యాండ్ అండి. మనకి దగ్గరలో అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ హౌసెస్ కూడా ఉన్నాయి. సో మనం వెంటనే అపార్ట్మెంట్ కట్టడానికి లేదా ప్లాట్స్గా డివైడ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిట్ అనమాట. మొత్తం పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాలు. సెంట్ల పరంగా చూసుకుంటే కనుక ముప్పై తొమ్మిది సెంట్లు అనమాట. ఇక్కడ సెంటు వాల్యూ అనేది కనీసం తక్కువలో తక్కువ ఆరు లక్షల రూపాయల పైనే ఉంది. మనకి కేవలం రెండు లక్షల నలభై ఆరు వేల రూపాయల చొప్పున మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. అంటే ఇది ఇప్పుడు గజాల్లో వద్దండి. గజం మనకి ఇక్కడ సుమారుగా పదిహేను వేల రూపాయల వరకు నడుస్తుంది. కానీ మనకి ఇప్పుడు ఐదు వేల ఒక వంద రూపాయల చొప్పున, అంటే మొత్తం ముప్పై తొమ్మిది సెంట్లు పద్దెనిమిది వందల ఎనభై ఏడు గజాల ల్యాండ్ అనేది కేవలం తొంభై ఆరు లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి, అంటే మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి తొంభై లక్ష తొంభై ఆరు లక్షల రూపాయల నుంచి కోటి రూపాయలు కావచ్చు, లేదా కోటి ఐదు లక్షలు కావచ్చు, కోటి పది కావచ్చు, కోటి యాభై అయినా కావచ్చు అండి. సో ఇందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఈ ల్యాండ్ కూడా మంచి ల్యాండ్ అండి. అంటే మనకి స్క్వేర్ బిట్ అనమాట. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో కూడా మంచి డిమాండ్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు కూడా ఇక్కడ మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ, లేదా మేము బిల్డర్స్ లాగా అపార్ట్మెంట్ కట్టడానికి ల్యాండ్ కావాలనుకుంటే కనుక ఇది ఒక మంచి బెస్ట్ ఆపర్చునిటీ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఈ ప్రాపర్టీని మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సో మనకి Vijayawada to Guntur నేషనల్ highway పక్కన మనకి ఫేసింగ్ ఏరియాలో కానీ లేదా ఈ చుట్టుపక్కల ఏరియాలో డెవలప్మెంట్ అనేది బాగుంది. ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసి ఈ ల్యాండ్ అనేది మీకు రీజనబుల్ ప్రైస్కి వస్తుంది అనిపిస్తే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మనకు వాస్తుపరంగా కూడా ఈస్ట్ సౌత్ రెండు రోడ్ల కార్నర్ పెట్టనమాట. రెండు వైపులా కూడా పెద్ద రోడ్లు అండి. సో మనం ప్లాట్స్గా డివైడ్ చేసి సేల్ చేయడానికి కానీ, లేదా అపార్ట్మెంట్ కట్టడానికి కానీ, లేదా ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడానికి కానీ, ఇన్వెస్ట్మెంట్ పరంగా మాకు ఫ్యూచర్ ప్లాన్ ప్రకారంగా తీసుకోవాలన్నా కూడా ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.